అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా cm Chandra Babu నాయుడు గారు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని అయితే ప్రారంభించిన విషయం మనందరికీ కూడా తెలిసిందే. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రెండు ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీని ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కోటి మంది మహిళలకు సబ్సిడీ రూపంలో కొన్ని కోట్ల రూపాయలను అందించడం జరిగింది. మరి తాజాగా ఈ ఆగస్టు ఒకటో తారీఖు నుంచి మూడవ గ్యా ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీని అయితే ప్రారంభించడం జరిగింది. ఈ మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించినటువంటి నేపథ్యంలో ఈ మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్ను చాలా మంది ఇప్పటికే బుక్ చేసుకోవడం జరిగింది. మరి ఈ మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్లను ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ అంటే ఈ నాలుగు నెలల పాటు కూడా బుక్ చేసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి నాలుగు నెలల్లో మీరు సిలిండర్ను బుక్ చేసుకుంటేనే మీకు ఈ ఉచిత సిలిండర్కు సంబంధించిన సబ్సిడీ డబ్బులు అందడం జరుగుతుంది. మరి ఇటీవల మనం చూసాము, కృష్ణా జిల్లాలో మనకు ముఖ్యంగా ఈ యొక్క కూపన్ విధానాన్ని తీసుకురావడం జరిగింది. అంటే ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు డబ్బులు అనేది చెల్లించకుండా ఒక యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకుని ప్రభుత్వం ఇచ్చినటువంటి కూపన్ను ఆ యాప్లో మనకు ఎంటర్ చేస్తే మీకు అక్కడ డబ్బుల రూపంలో యాప్లోకి వాలెట్లోకి యాడ్ అవుతాయి అన్నమాట. మరి ఆ యొక్క యాప్ ద్వారా మీరు ఈ ఉచిత సిలిండర్ను మీరు ఎటువంటి డబ్బులు చెల్లించకుండా తీసుకునేటువంటి అవకాశాన్ని అక్కడ పైలట్ ప్రాజెక్ట్గా ఈ జిల్లాలో ప్రారంభించడం జరిగింది. మరి ఇది సక్సెస్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ఆమోదం చేస్తామని చెప్పేసి చెప్పారు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు. మరి ఈ యొక్క ప్రయోగాత్మకంగా పైలట్ ప్రాజెక్ట్ కింద ఈ జిల్లాలో అమలవుతుంది. మరి ఇది కనుక సక్సెస్ అయితే వచ్చే సిలిండర్ మళ్ళీ కూడా మొదటి సిలిండర్ ప్రారంభమవుతుంది. ఈ మూడవ సిలిండర్ పంపిణీ అయిపోయిన తర్వాత డిసెంబర్ నుంచి మళ్ళీ కూడా వచ్చే ఆర్థిక సంవత్సరానికి సంబంధించి తొలి విడత సిలిండర్ పంపిణీని అయితే ప్రారంభిస్తారు. మరి అప్పటి నుంచి మనకు మళ్ళీ కూడా ఇక్కడ ఈ యొక్క ఉచిత సిలిండర్ల పథకంలో డబ్బులు చెల్లించకుండానే సిలిండర్ పొందేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం తీసుకురాబోతోంది. మరి ప్రస్తుతానికి మూడవ సిలిండర్ను బుక్ చేసుకుంటూ ఉన్నా కానీ ఇంకా సబ్సిడీ డబ్బులు పడినటువంటి వారు చాలా మంది ఉన్నారు. అలాగే రెండవ సిలిండర్కు మొన్నటి వరకు కూడా అంటే జూలై ముప్పై వరకు ముప్పై ఒకటి వరకు కూడా అవకాశం ఉంది. కాబట్టి ఈ మధ్యలో ఎవరైతే బుక్ చేసుకున్నారో వారికి ఇంకా మనకి ఇక్కడ సబ్సిడీ డబ్బులు అనేది జమ కావట్లేదు. మరి ఈ సబ్సిడీ డబ్బులు పడనటువంటి వారికి ప్రభుత్వం మరొక అవకాశం కల్పించడం జరిగింది. మరి ఇప్పుడు రెండవ సిలిండర్ సబ్సిడీ డబ్బులు పడినటువంటి వారు, అలాగే ఇక్కడ మూడవ సిలిండర్ సబ్సిడీ డబ్బులు పడినటువంటి వారు కూడా ఇలా గనక చేసుకుంటే మీకు కేవలం నలభై ఎనిమిది గంటల్లోనే మీకు ఈ సబ్సిడీ సిలిండర్కి సంబంధించినటువంటి డబ్బులు మీ ఖాతాకు జమ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తాజా ప్రకటన చేసింది. మరి ఏం చేయాలి ఏంటి, మరి మూడవ సిలిండర్ను మరి ఎప్పటిలోపు బుక్ చేసుకోవాలి, ఎవరు బుక్ చేసుకోవాలి, మరి ఇంకా డబ్బులు పడకపోతే దానికి సంబంధించిన కారణాలు ఏంటి అనేవన్నీ కూడా మరొకసారి మనం ఇక్కడ తెలుసుకుందాం. మరి ఈ సబ్సిడీ సిలిండర్కి సంబంధించిన ఈ తొమ్మిది వందల ఇరవై రూపాయలు మీకు జమ కావాలి అంటే మీరు వెంటనే కూడా ఇలా చేసుకుంటే కనుక కేవలం పట్టణాల్లో ఉన్నటువంటి వారికి నలభై ఎనిమిది గంటలు, మరి గ్రామాల్లో పట్టణాల్లో ఉన్నటువంటి వారికి నలభై ఎనిమిది గంటల్లోనే మీ యొక్క ఖాతాకి యొక్క సబ్సిడీ సిలిండర్ డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఏం చేయాలి ఏంటనే వివరాలని కూడా తెలుసుకునే ముందు దయచేసి వీడియోను లైక్ చేసేయండి. అలాగే తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వాట్సాప్ అంటే వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింక్ను షేర్ చేసేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కి మళ్ళీ కూడా వచ్చేటువంటి ఆలనే గంట కూడా. ఇక ఈ విధంగా ఈ మూడవ సిలిండర్ను బుక్ చేసుకుంటా ఉన్నా కానీ డబ్బులు అయితే పడట్లేదు, సబ్సిడీ డబ్బులు. మరి అవన్నీ కూడా మనం తెలుసుకుందాం. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని ఆ నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. ప్రతి వీడియోను కూడా మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక ముఖ్యంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చాలా ప్రతిష్టాత్మకంగా మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ప్రభుత్వం ప్రారంభించడం జరిగింది. మరి ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ప్రారంభించి మహిళలందరికీ కూడా ప్రతి సంవత్సరము కూడా మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లను అయితే అందిస్తూ ఉంది. మరి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీలో భాగంగా మనకు మొట్టమొదటి సిలిండర్కి సంబంధించి ప్రభుత్వం కీలక ప్రకటన చేసి మొదటి సిలిండర్ను పంపిణీ చేసి వెంటనే కూడా డబ్బులు వేసింది. అంటే గ్రామాల్లో ఉన్న వారికి నలభై ఎనిమిది గంటల్లో, పట్టణాల్లో ఉన్నటువంటి వారికి ఇరవై నాలుగు గంటల్లోనే మనకి సబ్సిడీ డబ్బులను మొదటి సిలిండర్కి అయితే చాలా కరెక్ట్ గా వేసేసింది. మరి మరి తొంభై ఎనిమిది లక్షల మందికి పైగా ఈ మొదటి సిలిండర్కి సంబంధించినటువంటి ఈ సబ్సిడీ డబ్బులను అయితే పొందడం జరిగింది లబ్ధిదారులంతా కూడా. కానీ ఇక్కడ మళ్ళీ కూడా ఈ రెండవ సిలిండర్ విషయంలో ప్రభుత్వం సబ్సిడీ డబ్బులే జమ చేయలేదు. మరి రెండవ సిలిండర్లో కార్పొరేషన్ల వారీగా డబ్బులు ఇచ్చారు. అంటే బీసీలకు బీసీ కార్పొరేషన్ ద్వారా, ఎస్సీలకు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా, ఎస్టీలకు ఎస్టీ కార్పొరేషన్ ద్వారా, ఇట్లా మిగిలినటువంటి వారికి జనరల్ వారికి వారి కేటగిరీలో అంటే వారి కార్పొరేషన్ల ద్వారా కూడా వారికి యొక్క ఆ ఏదైతే మనకు ఈ సబ్సిడీ డబ్బులను అయితే వేయడం జరిగింది. మరి రెండవ సిలిండర్ చాలా లేట్ అయింది. మరి సిలిండర్ మనకు బుక్ చేసుకున్నా కానీ ఏప్రిల్లో బుక్ చేసుకుంటే మనకు జూలై వరకు కూడా సబ్సిడీ డబ్బులు పడలేదు, చాలా మందికి పడలేదు. మరి జూలైలోనే మనకు ఈ సబ్సిడీ డబ్బులను అయితే అందించడం జరిగింది. మరి మూడవ సిలిండర్ విషయంలో కూడా ప్రభుత్వం అంటే ఇక్కడ ఇంకోటి గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ రెండవ సిలిండర్ సబ్సిడీ డబ్బులు చాలా మందికి పడలేదు. మరి ఎందుకు పడలేదంటే వారికి అనేక రకాల కారణాలు చెప్పింది ప్రభుత్వం. ముఖ్యంగా ఈకేవైసీ లేకపోవడం, అలాగే ఎన్పిసిఐ లింక్ లేకపోవడం, ఇది ప్రధాన కారణాలు ఈ రెండు కూడా. మరి ఈకేవైసీ ఎక్కడ చేసుకోవాలని చెప్పి చాలా మంది అడిగారు గతంలో కూడా. మరి ఈ మూడో సిలిండర్ విషయంలో కూడా ఇంకా డబ్బులు పడినటువంటి వారికి ఈ రెండు కారణాలు ఏమైనా ఉన్నాయా అనేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఈకేవైసీ అనేది మీరు ఎక్కడ చెక్ చేసుకోవాలంటే ఈకేవైసీ అనేది మీరు నేరుగా ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క లబ్ధిదారులు ఉన్నారో మీరు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాల్సింది. గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి చేసుకోవాలి. మీ దగ్గరలో ఎక్కడైతే మీకు ఏ కంపెనీ గ్యాస్ ఉందో అక్కడ మీకు గ్యాస్ ఆఫీస్ ఉంటుంది కాబట్టి ఆ గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి మీరు ఈ యొక్క ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయాలి. ముఖాన్ని ఫోటో తీసుకుని ఈ మనకు ఈ యొక్క ఈకేవైసీ అనేది కంప్లీట్ చేస్తారు. మరి లేకపోతే ఓటీపీ ద్వారా లేకపోతే ఈకే వేలిముద్ర ద్వారా కూడా కంప్లీట్ చేస్తారు. మరి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క ఏదైతే మీరు బ్యాంక్ ఖాతా ఉపయోగిస్తున్నారో ఈ బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఈ ఆధారు ఫోన్ నెంబర్ లింక్ లేకపోయినా కానీ మీకు ఇక్కడ ఈ యొక్క డబ్బులు పడే అవకాశం అనేది చాలా తక్కువగా ఉంటుంది. మరి ఒకవేళ అట్లా ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక మీరు కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు అవకాశం ఇచ్చింది ఇక్కడ. మరి కాబట్టి ఎన్పిసిఐ లింకు అలాగే ఈకేవైసీ అనేది రెండు కూడా తప్పనిసరి. ఇవి రెండు ప్రధాన కారణాలు. మరి ఇవి చేసుకున్నా ఇవన్నీ కూడా కరెక్ట్ గా ఉన్నా కానీ మీకు డబ్బులు పడలేదు అంటే మరొక కారణాలను అయితే ప్రభుత్వం చెప్పింది. ఆరు దశల ధృవీకరణ. ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ ఉంటే కనుక కానీ ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రాదు. మరి ఆరు రకాల ప్రాబ్లమ్స్ ఎవరికైతే ఉన్నాయో వారికి ఇక్కడ డబ్బులు పడవని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఆరు రకాల ప్రాబ్లమ్స్ మీకు ఆల్రెడీ తెలుసు, నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉన్నాను. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ లేకపోతే అందరికీ అన్ని పథకాలు అమలవుతాయి. మరి మీరంతా కూడా పేదవాళ్ళ కిందికి మధ్యతరగతి కిందికి లెక్క వస్తాం మనం. కానీ ఇక్కడ ఈ ఆరు దశల ధృవీకరణ వల్ల చాలా మంది ఇప్పటికే చాలా పథకాలు కోల్పోవడం జరిగింది. అదే విధానం కూడా ఇక్కడ కూడా చాలా మందికి ఈ రెండవ సిలిండర్ సబ్సిడీ డబ్బులు పడకపోతే ప్రభుత్వం ఇవే కారణాలను చెప్పింది. మనమిత్ర వాట్సాప్ లో మీరు చెక్ చేసుకున్నా కానీ ఇక్కడ ప్రభుత్వం అదే విషయాన్ని వెల్లడించింది. మీకు ఆరు మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వస్తుందని, లేకపోతే మీకు ఏదైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఆ ఇట్లా అనేక రకాల ప్రాబ్లమ్స్ అయితే ప్రభుత్వం తెరపైకి తీసుకొచ్చింది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆ ఎవరైతే మనకు అర్హులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ విధంగా ఆరు దశల ధృవీకరణ వల్ల కూడా వారికి సబ్సిడీ డబ్బులు అనేది విడుదల చేయలేదు. మరి ఈ విషయాన్ని కూడా మహిళలు గుర్తుపెట్టుకోవాలి. ఈ ప్రాబ్లమ్స్ వల్ల కూడా మీకు డబ్బులు రావు. మరి రెండవ సిలిండర్ డబ్బులు ఇంకా పడలేదన్నా ఇదే కారణం. ఇక మూడవ సిలిండర్ విషయానికి వస్తే ఆగస్టు ఒకటి నుంచి కూడా నవంబర్ వరకు కూడా ఈ మూడవ సిలిండర్ను మీరు బుక్ చేసుకునేటువంటి అవకాశాన్ని రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. మరి ఇప్పటికే బుక్ చేసుకున్న వారికి సబ్సిడీ డబ్బులు పడుతూ ఉన్నాయి. ఒకవేళ ఇంకా ఎవరికైనా సరే సబ్సిడీ డబ్బులు పడలేదంటే ముందుగా మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చెక్ చేసుకోండి. మరి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ కరెక్ట్ గా ఉంది అంటే మీకు ఖచ్చితంగా ప్రాబ్లం ఏదైతే ఉంటుందంటే మీకు ఈ యొక్క ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ఉన్నా కానీ డబ్బులు పడలేదంటే మీకు ఈ ఆరు దశల ధృవీకరణ ప్రాబ్లం ఉంటుంది. మరి ఆరు దశల ధృవీకరణ ప్రాబ్లం వల్ల కూడా మీకు డబ్బులు పడదు. కాబట్టి ఈ ఆరు దశల ధృవీకరణ ప్రాబ్లం ఉందా లేదా అనేది ఒకసారి మీరు క్లియర్ చేసుకోండి. ఈ ఆరు దశల ధృవీకరణ ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనేది మీరు మనమిత్ర వాట్సాప్ లో కూడా చెక్ చేసుకుంటే చాలు. అక్కడికి వెళ్ళి మీరు హాయ్ అని టైప్ చేస్తే చాలు. ఆ హాయ్ అని టైప్ చేస్తే మీకు ఆల్రెడీ తెలుసు మనమిత్ర నెంబరు, కావాలంటే నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను మనమిత్ర వాట్సాప్ నెంబరు. దాన్ని మీరు సేవ్ చేసుకుని హాయ్ అని చెప్పి పెడితే మీకు అక్కడ సేవను ఎంచుకోండి అని చెప్పి వస్తుంది. మరి అక్కడ సేవను ఎంచుకునే దాంట్లో మీరు రైస్ కార్డు ఎంచుకోండి. రైస్ కార్డులో దీపం స్థితి ఉంటుంది. ఆ దీపం స్థితిని ఎంచుకుని అక్కడ మీకు ఈ యొక్క ఆ వివరాలు అంటే వస్తాయన్నమాట. మీకు సబ్సిడీ డబ్బులు పడి ఉంటే పడిందని, లేకపోతే పడకపోతే ఏ కారణం చేత పడలేదనేసి వివరాలు మీకు అక్కడ చూపించడం జరుగుతుంది. మరి దాని ద్వారా కూడా మీరు దాని ద్వారా కూడా మీరు కనుక చేసుకుంటే మీకు ఈ సబ్సిడీ డబ్బులు పడ్డాయా లేదా అని చెప్పేసి అక్కడ తెలియడం జరుగుతుంది. మరి ఆ విధంగా కూడా మీరు చెక్ చేసుకోండి ఒకసారి. మరి మనమిత్ర వాట్సాప్ లో కూడా చెక్ చేసుకుని ఈ డబ్బులు మీకు వస్తాయా రావా అని చెప్పేసి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇట్లా రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ డబ్బులు అందరికీ వేస్తాం, ఎవరికి కూడా ఇబ్బంది ఉండదు అని చెప్పేసి మరొకసారి సిస్టమ్ చేసింది. మరి సిలిండర్ అనేది నవంబర్ చివరి వరకు కూడా మీరు తీసుకోవచ్చు. మరి చివరిలో ఎవరు కూడా తీసుకోవద్దు, ముందుగానే బుక్ చేసుకుని సిలిండర్ని అయితే తీసుకోండి. ప్రస్తుతానికైతే మనకు సిలిండర్ పంపిణీ అనేది జరుగుతూ ఉంది. తీసుకున్నటువంటి ఒక వారం పది రోజుల్లో అంతా కూడా మీకు సబ్సిడీ డబ్బులు పడిపోతున్నాయి. ఒకసారి మీరు సిలిండర్ పడిందా లేదా, పైసలు పడ్డాయా లేదా అనేసి మీకు ఎన్ని బ్యాంక్ ఖాతాలు అంటే అన్ని బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, అలాగే ఈ ఆరు దశల ధృవీకరణ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ సబ్సిడీ డబ్బులను అయితే పొందండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకానికి సంబంధించి మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.